చాలా మంది చెబుతారు అరే గర్భిణితో ఉన్నప్పుడు శవాల దగ్గరికి వెళ్ళకూడదు చెత్త అవి నా భార్యకి నెలలు నిండిపోయినప్పుడు భీమర్లో సురేష్ అన్న ఒక అన్న చనిపోతే ఆ బాడీని పోయడానికి వెళ్ళాం అది కమిట్మెంట్ ఇవ్వకపోతే అడుగుతున్నాను రేపు పొద్దున ఏమి సాతాన్ని కింద ఉన్న వారు ఎలా ఎదిరించగలరు ఎప్పటి నువ్వు సీనియర్ నువ్వు ఎదిరించొద్దా మా ఆవిడ వెళ్ళొద్దంటే ఎల్లు ఎదురు కలిసి డ్రైనేజ్ లో బాడ ఎదురు కలిసి నీ ఆవిడకి తిరగలేదు నీకు తెరవ ఉండదు నమ్ముతారు అలాంటి అంతా ఇది ఇంటికి అలా జరుగుతుంది మనం నమ్మో మనం సాతానంగా ఎందుకంటే నిరకమైపోయే తత్వజ్ఞానం చెర పెట్టుకుపోయే లోకంలో వాడు బాగా నేర్పించేస్తాడు వాటిని ఎదురిస్తానని గుర్తు తెలుసా నేను క్రీస్తులోకి కన్వర్ట్ అయ్యా మన కుటుంబం అంతా మన బంధువులతో అంతా ఏం పండురా ఇలా చేస్తా అంటే నేను కన్వర్ట్ అయ్యా చెప్ప ఇప్పుడు ఇలా అయితే ఆచారాలు ఇబ్బంది పెడతా కన్వర్ట్ అయ్యాను ఇప్పుడు ఇలా అయితే కీడి జరిపో జరగదు మేలు కీడులు ఒక వసం ఉన్నాయి ఆ వసండ్ వాడిని నేను నమ్ముతున్నాను ఏమీ జరగదు లోకం వ్యతిరేకమైన నేను ఈ దేవుడిని నమ్ముకున్నాను ఇలాంటి ఆచారాలు కర్మకాండలు నేను చెయ్యలేనని చెప్పాలి